పరమేశ్వరుణ్ణి సేవించటంలో ఎన్నో రకాలుగా సేవించవచ్చు. అందులో చిత్తశుద్ధి ఉంటే చాలు, దాన్ని ఈశ్వరుడు అంగీకరించి అభయమిచ్చి ఆశీర్వదిస్తాడు. అది నిజమే అని చెప్పుకోవడానికి ఈ భక్తుని కథ మనకు ఉదాహరణ. చోళదేశంలో తిరుక్కడవూరు అనే చిన్న గ్రామం ఉంది. భోగభాగ్యాలతో అక్కడి వారికి ఆహారానికి కొరత లేకుండా సస్యశ్యామలమైన సుందర గ్రామం అది. ఆ గ్రామం అంత సిరి సంపదలతో ఉండడానికి అక్కడ ఆలయములో కొలువయ్యున్న అమృత ఘటేశ్వరుడే కారణం అని ఆ ఊరి వారంతా నమ్మకం. అలాగే పూర్వం ఆ స్వామిని అభిషేకించడానికి దేవతలే వచ్చి వెళ్ళేవారని వారి నమ్మిక. ఇంతటి ప్రసిద్ధి గల ఆ ఊరిలో ఒక శివభక్తుడు జన్మించాడు. అతనే గుగ్గులు కలుశ నాయనార్. అతను పెరిగి పెద్దవాడై ఆ శివునిపై స్థిరచిత్తాన్ని నిలిపాడు. ఎంతగా అంటే అక్కడి దైవానికి నిష్టగా ప్రతిరోజు గుగ్గిలం ధూపం వేస్తూ పూజించేవాడు. అందువల్లే అతనికి గుగ్గులు కలుశ నాయనారు అని పేరు స్థిరపడిపోయింది. నాయనార్ గుగ్గిలం వెయ్యాలి కాబట్టి ఎప్పుడూ అతని చేతిలో అగ్ని, చిన్న కుంపటి, గుగ్గిలం ఉండేవి. ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని శివునికి గుగ్గిలం ధూపం వేస్తూ అది గొప్ప సేవగా భావించి అలా నిత్యం చేస్తుండేవాడు. ఇదంతా గమనిస్తున్న ఈశ్వరునికి నాయనార్ భక్తి ప్రపత్తులకు ముచ్చటతో అతని భక్తిని లోకానికి చూపించాలని తలచాడు. ఇక నాయనారు గొప్ప ధనవంతుడు కాకపోయినప్పటికీ అతని కుటుంబానికి సరిపడా సంపద ఉండేది. అయితే కాలమంతా ఒక్క తీరుగా ఉండదు కదా. ఈశ్వర సేవలో నిమగ్నమైన అతనికి గుగ్గిలంతో పాటుగా అతని సంపద కూడా గుగ్గిలంలా కరిగిపోయింది. అంతా ఈశ్వరమాయ. రోజులు గడుస్తున్నాయి. నాయనారుకు పూట గడవడం కూడా కష్టమవుతోంది. దాంతో ఆస్తిని అమ్మేసి తాను పూజించే ఈశ్వరునికి గుగ్గిలం సేవలో ఏమాత్రం లోటు రానివ్వలేదు. పరమేశ్వరుడు తన భక్తుణ్ణి మరింతగా పరీక్షించదలిచాడు. దాంతో నాయనారు కటిక పేదవానిగా అయిపోయాడు. నాయనార్తో పాటుగా అతని భార్య పిల్లలు కూడా ఆహారం లేక పస్తులుంటున్నారు. అయినా కూడా నాయనారు గుగ్గిల ధూపసేవ ఆపలేదు.
ఒకరోజు నాయనార్ భార్య తన మనస్సులో మదనపడుతూ, అయ్యో, పరమేశ్వరుని సేవకు ఉన్న ఆస్తిని కూడా అమ్మి ఏమీ లేకుండా ఉంటిమే, ఇక మిగిలిందేముంది, నా భర్త శివుని సేవ ఎలా సాగేది అని తన కుటుంబమంతా ఆకలికి అల్లాడుతున్నామని చెప్పి ఇక లాభం లేదని తన మెడలోంచి మంగళసూత్రం తీసి పసుపు కొమ్ము కట్టుకుని భర్త చేతికిస్తూ, స్వామి, దీన్ని అమ్మి ధాన్యం తీసుకురండి, శివునికి నైవేద్యంగా పెట్టి ఆ ప్రసాదాన్ని తీసుకుని మన కడుపు నింపుకుందాం అని భర్తకు దీనంగా చెప్పింది. ఆహా శివయ్యా, నా పూజకి ఇలా సహకరిస్తున్నావా అనుకుంటూ నాయనార్ దాన్ని అంగట్లో అమ్మడానికి బయలుదేరాడు. అంగట్లో ఓ వర్తకుడు గుగ్గిలం మూటల్ని అమ్ముకుంటూ ఎదురొచ్చాడు. ఆహా, అదృష్టం ఎదురవ్వటం అంటే ఇదే కాబోలు. ధాన్యం కొనటం కంటే ఈశ్వరుని సేవకు గుగ్గిలం కొనటం గొప్ప విషయం అనుకుంటూ భార్య మంగళసూత్రాన్ని అతనికిచ్చి ఆ వర్తకుని నుంచి గుగ్గిలం మూటల్ని తీసుకున్నాడు. ఆ వర్తకుడు చిరునవ్వు నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతనెవరో కాదు, మారు రూపంలో ఉన్న పరమేశ్వరుడే. ఇక నాయనార్ గబగబా దేవాలయానికి వెళ్ళి గుగ్గిలం ముట్టించి స్వామికి ధూపం వేస్తూ ఆ ఆనందంలో ఇల్లు ఇల్లాలు అందరినీ మరిచాడు. ఇక అక్కడ ఇంటి దగ్గర నాయనార్ భార్య తన భర్త అంగడికెళ్ళి చాలాసేపై చీకటి కూడా అయ్యిందని గుమ్మం దగ్గర అలానే ఎదురు చూస్తోంది. ఆకలి బాధకు తట్టుకోలేక పిల్లలు అలసి నిదురించారు. అప్పుడు నాయనార్ భార్య కన్నీళ్లతో మనస్సులో ఈశ్వరుణ్ణి ఇలా మొరపెట్టుకుంది. స్త్రీ ఐదోతనానికి ప్రతీకగా భావించే అతి పవిత్ర మాంగళ్యాన్ని కూడా కుటుంబాహారానికై ఉపయోగించాను. అయినా సర్వేశ్వర, ఇలా జరుగుతోందేమిటి? ఈ పరిస్థితి నుండి కాపాడమంటూ వేడుకొని అలానే ఒరిగిపోయి సొమ్మసిల్లిపోయింది. ఆమె ప్రార్థనను అక్కడ గుళ్ళో నాయనార్ ఏకాగ్రతతో చేస్తున్న సేవానిష్టకు భక్తవరదుడు పొంగిపోయి వెంటనే కుబేరుణ్ణి పిలిచి నాయనార్ ఇంట ధనధాన్య సంపత్తిని అందించిరా అని ఆజ్ఞాపించగా కుబేరుడు అలానే ఇంటినంతటినీ మార్చివేశాడు.
ఇక ఈశ్వరుడు ఆమె స్వప్నంలో అగుపించి దీవించి అంతర్ధానమయ్యాడు. ఆమెకు ఒక్కసారిగా మెలకువరాగా ఇల్లంతా ఆహార పదార్థాలు ధనధాన్యంతో నిండి ఉండటాన్ని చూసి పరమేశ్వరుణ్ణి పరిపరి విధాలా ప్రార్థించి భర్త కోసం ఎదురుచూస్తోంది. అక్కడ అలసి సొలసిన నాయనారుకు, భక్త నాయనార్, ఆకలికి అలసిపోయావు, ఇంటికి వెళ్ళి భోజనం చేసిరా అని వినిపించింది. స్వామి ఆజ్ఞ మేరకు ఇంటికి వెళ్ళాడు. ఆశ్చర్యంలో ఇంటిని, ఇంట్లో ఉన్న సంపత్తిని చూసి భార్యతో సహా ఆ దంపతులు ఆ దేవునికి నమస్సులు చేశారు. తెల్లారింది. తనకు కలిగిన సంపదను చూసి మురిసిపోతూ, అయినా ఆ సంపద తనది కాదని, అది ఈశ్వర ప్రసాదమని నమ్మి పరమేశ్వరుని సేవకే వినియోగించాడు గుగ్గులు కలుశ నాయనార్. ఇక అతనికి ఎప్పటి నుండో ఓ కోరిక ఉండేది. అక్కడ ఈశ్వరుణ్ణే కాకుండా ఇతర పుణ్యతీర్థాల్లో ఉన్న ఈశ్వరుని కూడా దర్శించాలన్న కోరికతో తిరునప్పనందాల్ దేవాలయంలో ఉన్న అరుణ సతీషుణ్ణి చూశాడు. అక్కడి శివలింగం ఓ పక్కకు ఒరుగుండడాన్ని చూసి దుఃఖించాడు. అప్పటికే అక్కడి మహారాజు ఆ శివలింగాన్ని యథాస్థితికి తేవటానికి ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలమవ్వడాన్ని విని తనకి ఓ అవకాశాన్ని ఇవ్వమని అడుగుతాడు నాయనార్. రాజు సరే అనగా ఓ తాడును తెప్పించి ఆ తాడు ఒక కొన శివలింగానికి, మరొక కొస తన మెడకు తగిలించుకొని, స్వామి నా ప్రయత్నాన్ని మన్నించాలంటూ ప్రార్థిస్తూ గట్టిగా మెడతో లాగేసరికి శివలింగం యథాస్థితికి వచ్చేసింది. అంతే, అందరూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ నాయనార్ని మెచ్చుకొని నమస్కరించి సత్కరించారు. గుగ్గులు కలుశ నాయనార్ తన భక్తి అనే తాటితో భగవంతుణ్ణి వశపరుచుకున్న తీరు ధూపసేవ అందరి నోళ్లలో ఉండిపోయింది. ఈ నాయనారు జీవితాంతం ఈశ్వర సేవలోనే ఉంటూ చివరకు శివునిలో ఐక్యం చెందాడు. ఓం భక్తమానస మందిరాయ నమః.